శారదాపీఠం ఒక రకంగా శారదాపీఠం స్వామీజీ స్వరూపానందేంద్ర సరస్వతి అంటే ఆయన Jagan స్వామీజీగా ఒక ముద్ర వేసుకున్నారు. ఎందుకంటే Jagan కు అనుకూలంగా ఉన్నారనో, లేదంటే Jagan ఆయనకు భూములు కట్టబెట్టారనో, Jagan ఇంతకుముందు ఆయన ఆశీర్వాదం తీసుకునేవారు అక్కడికి వెళ్ళాను, ఇలాగా ఒక ముద్ర అయితే పడిపోయింది. అలాగే అధికారం మారిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్నే టార్గెట్ చేస్తున్నారు. అక్రమంగా ఆయన భూములు కట్టే కట్టబెట్టారని, ఇప్పుడు తాజాగా ఇరవై రెండు సెంట్ల స్థలాన్ని ఆయన ఆక్రమించుకున్నారు అంటూ తాజాగా స్వరూపానందేంద్రకు అంటే శారదాపీఠానికి ఒక నోటీసులు అయితే జారీ చేశారు. శారదాపీఠం కబ్జా చేసిన భూములు బయటపడుతున్నాయంటూ వైసీపీ ప్రభుత్వంలో ఈ పీఠానికి విశాఖ జిల్లా భీమిలి మండలంలో రెండు వందల యాభై కోట్ల భూముల్ని రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన భూములు కార్చౌగా అప్పగించాలని చూశారట. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ కేటాయింపులను రద్దు చేసింది. అలాగే పెందుర్తి మండలం చిన్నముషిడివాడలోని శారదాపీఠాన్ని ప్రభుత్వ స్థలం ఆక్రమించి నిర్మించారు అన్న ఫిర్యాదులు కూడా వచ్చాయి. దీంతో రెవెన్యూ అధికారులు అక్కడ పూర్తి స్థాయి సర్వే చేశారు. జీవీఎంసీ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు భవన నిర్మాణ అనుమతులను తనిఖీ చేసి ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. కొంతమేర ప్రభుత్వ స్థలంలో ఆక్రమణలు ఉన్నట్టు గుర్తించడంతో వాటిని ఖాళీ చేయాలని పెందుర్తి తహసీల్దార్ ఆనంద్ కుమార్ శారదాపీఠం మేనేజర్కి నోటీసులు అందజేశారు. రెవెన్యూ రికార్డ్ రికార్డుల ప్రకారం సర్వే నెంబరు తొంభైలో మొత్తం డెబ్బై రెండు సెంట్ల స్థలం ఉంటే అందులో ఇరవై రెండు సెంట్లు ఆక్రమించారు. అక్కడ ఆర్సీసీ నిర్మాణాలు ఉన్నాయి. వాటిని ఏడు రోజులుగా ఎందుకు తొలగించకూడదో వ్యక్తిగతంగా లేదా రాతపూర్వకంగా తెలియజేయండి, లేకపోతే ఆక్రమణలను తొలగించడంతో పాటు అందులో ఆస్తుల్ని దప్చు జప్తు చేస్తాము అంటూ కూడా నోటీసులో పేర్కొన్నారు. అంటే ఇటు స్వామీజీల్ని, అటు లే రాజకీయ నాయకుల్ని, ఇటు అధికారుల్ని ఏ ఒక్కరిని విడిచిపెట్టేది లేదు. అక్రమం జరిగినా, అన్యాయం జరిగినా, గత ప్రభుత్వ హయాంలో ఎవరు ఎవరి కోసం పనిచేసినా, ఎవరు ఎవరికి ఏం కట్టబెట్టినా అనే ఒక బలమైన సంకేతం మరొకసారి కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు అయింది ఈ వ్యవహారంతో.